హలో మావా, చాలా రోజుల నుంచి నేనైతే ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్నారు ఫుల్ వీడియోస్ పెట్టన్నా, ఫుల్ వీడియోస్ పెట్టన్నా అని. సో ఇంకా నేను కూడా ఈ రోజు నుంచి డైలీ వ్లాగ్స్ అంటే ఫుల్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నా. ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదంటే నాకు రోజు ఈ స్విగ్గీలో రొటీన్ కంటెంట్ పెట్టి పెట్టి నాకే బోర్ వచ్చేసింది. సో అందుకే పెట్టడం పెట్టలేదు. సరే, ఇప్పుడు నుంచి మీకోసం కొత్తగా ఏమైనా చేస్తా కంటెంట్. మీరు కూడా కమెంట్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏమైనా డౌట్స్ ఉంటే వాటిపైన వీడియోలు చేద్దాం. ఈరోజు రొటీన్గా అంటే నాకు కూడా బోర్ వచ్చేస్తుంది. కొత్త కొత్తగా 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 చేయాలి. రూమ్లో ఏదేదో అనుకుంటా, ఇది మాట్లాడాలి అది మాట్లాడాలి అని, కానీ బయటకు రాగానే అన్నీ మర్చిపోతా. లాగిన్ చేసేద్దాం. టైం అయితే ఎంత, నైన్ ఎయిట్ అవుతుంది. సో ఇప్పుడు లాగిన్ చేసేద్దాం. స్లాట్స్ అన్నీ బుక్ చేసుకున్నా. సో ఆల్రెడీ ఇంకా జోన్ ఉంటుంది, ఆల్రెడీ జోన్లోనే ఉన్నా, ఇంకా జోన్లో బాగుంటుంది. ఓకే, లాగిన్ అయిపోయింది. వెళ్దాం ఇంకా ముందుకి. వచ్చేసింది మా ఫస్ట్ ఆర్డర్, పంచకట్టు దోశ. మనకు డైలీ పంచకట్టు దోశనే పడుతుంది లాగిన్ చేయగానే, ఎందుకంటే ఇక్కడ దగ్గరలో అదే ఉంటుంది పొద్దు పొద్దున కాబట్టి. బ్యాచ్ ఆర్డర్ పడింది, ఒకటి థర్టీ త్రీ, ఒకటి థర్టీ ఫైవ్, రెండు హైటెక్ సిటీలో ఇవ్వాలి. చలో వెళ్ళిపోదాం. రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసిన, కానీ ఒక్క ఆర్డర్ కూడా రెడీ లేదు. ఇది నైన్ ట్వంటీ త్రీకి ఏమో రెడీ అవుతుందంట. సరే, అప్పటిదాకా ఖాళీగా ఎందుకున్నాం, పక్కన వెళ్ళి ఒక ఛాయ్ తాగేద్దాం, ఓపెన్ అయిపోతుంది. రెండు ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి. కాక పదిహేను నిమిషాలు వెయిట్ చేయించాడు. వెయిట్ చేయించి చేయించి ఇచ్చాడు. టో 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 టో. నిన్న మంచిగా నిలబడండి బాబు, మళ్ళీ లీక్ అయితే మాకు పెనాల్టీ పడుతుంది. ఓకే, వెళ్దాం ఇంకా. ఇధర్ ही लगा हुआ, बात करो. One zero four four. Hello, ఇక్కడ పెట్టేశానండి రిసెప్షన్లో. Okay, three zero two three zero four అంటే త్రీ జీరో టూ ఇదే ఉండొచ్చు. Three zero, okay, thank you. Next order Chaayos chai plus snacks is equal to relax. ఇక్కడ నుంచి road number, okay, Peddamma temple దగ్గర కొట్టది. యాక్సెప్ట్. ఇది ఏడుంటుందంటే ఇక్కడ ఎడ మైండ్ స్పేస్లో ఉంటుంది, బిల్డింగ్ నెంబర్ ఫైవ్ దగ్గర. చలో వెళ్దాం. ఇది ఫ్లాట్ ఇదేనా? Four eighty four eighty C మో మహి మహితా మహితా.
Done. One forty one rupees అయినాయి మూడు ఆర్డర్లకి. Next order Mongolia bakery, forty rupees అంటే ఫిఫ్టీన్ సర్జ్ ఉంది, థర్టీ ఫైవ్ ఆర్డర్. మంగోలియాలో పికప్ చేసుకొని రోడ్ నెంబర్ సెవెంటీలో ఇవ్వాలి. యాక్సెప్టు యాక్సెప్టు యాక్సెప్టు. చలో వెళ్దాము. వెంకట్, ఇదేంటి మామ ఐటెంలు చూడండి. Idli, megastar dosa, star star megastar, ఇంకేం పేర్లు పెడతారు, సూపర్ స్టారు, అరిబల్ స్టారు పెట్టేసేయండి, అన్ని స్టార్లన్నీ పెట్టేసేయండి. పొంగల్ దాయివడ. ఇది వచ్చేసి ఏడియాలి one zero nine four, opposite exit gate, Peddamma temple. సరే సరే. అనిల్ లింగా బౌ. గేట్ మూసేసారు, నువ్వేం బీకలేవు, బయటికి రావు. చూస్తావేం దగ్గర కాయించి దమ్ముంటే దా చూసుకుందాం. బా ఆజావ్ ఆజావ్ బా. అది కానీ గేట్ దుంకొచ్చిందంటే నాకు ఉంటుంది. నిన్ను మించే అందమే. ఇది చైతన్య ఫుడ్ కోర్ట్లో ఏదో ఆఫర్ పెట్టినట్టున్నారు మామ. ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తే సాంబార్ రైస్ ఫ్రీ అంట. అందుకే కస్టమర్ నాలుగైదు సార్లు ఫోన్లు చేస్తే అప్పుడు లేపిన లేపితే చెప్పిండు, అన్న సాంబార్ రైస్ ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చినాము, సాంబార్ రైస్ ఫ్రీ ఇస్తారు, సో తీసుకొని రా అని చెప్పి. ఇది అదే ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తే సాంబార్ రైస్ ఫ్రీ ఇవ్వడమా, బాగుంది ఆఫర్ అయితే మరి. అమ్మ ఈ కొడుకులు పెద్ద పెద్ద రెస్టారెంట్లు పెట్టుకుంటారు కానీ పార్కింగ్లు పెట్టుకోరు. రోడ్ల మీద పార్క్ చేస్తారు, మొత్తం జనాలకి ఇబ్బంది అయ్యేటట్టు చేస్తారు. ఇట్లా పెద్ద పెద్ద రెస్టారెంట్లు పెట్టుకున్నప్పుడు పార్కింగ్ కూడా పెట్టుకోవాలి ఆ రెస్టారెంట్లకు తగ్గట్టు. ఏదో చిన్న పార్కింగ్ పెట్టుకుంటారు, అది చూపించి పర్మిషన్లు తీసుకుంటారు. ఇప్పుడేమో ఇట్లా చేస్తారు, రోడ్ల మీద పార్క్ చేసి జనాలకి ఇబ్బంది అయ్యేటట్టు. ఏ తీయండి రా బాబు, మీ ఉద్దర పంచాయతీలు ఉద్దర పార్కింగ్లు.
అరే మా అక్కలు ఒడే బూసులు వస్తున్నాయి. కార్ టైర్ కాలు మీదకి చెక్కించుకొని పోతున్నాడు అవలా చూడకుండా. తిప్పరా బండి తిప్పరా బండే అని నేను పోయేదే రాంగ్ రూట్లా, మళ్ళా ఆడి మీద అరుతున్నా తిప్పరా బండి అని. ఏం కాక ఉచ్చబోస్తుందని లారీ మొత్తం కింద మొత్తం అట్లా పోస్తున్నావు. అది ఇండియన్ ఆయిల్ పెట్రోల్ ట్యాంకర్ ఉంది, దాంట్లో వాటర్ ఎందుకు వస్తున్నాయి కింద నుంచి? నాకు డౌటే కొడుతుందమ్మా, ఆయిల్ ట్యాంకర్లో వాటర్ ఏమన్నా పోసాడేమో మరి. అన్ని అపార్ట్మెంట్స్లలో పైకి ఉంటాయి ఫ్లాట్స్, దీంట్లో అండర్ గ్రౌండ్లో ఉంటాయి అన్నమాట. నేను హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఇది ఒక్క అపార్ట్మెంట్లోనే చూసిన అండర్ గ్రౌండ్లో కూడా ఫ్లాట్స్ ఉండడం. అంటే సెల్లార్స్ ఉంటాయి, మ్యాక్సిమం సెల్లార్స్ ఉంటాయి. ఈ సెల్లార్స్ ప్లేస్లో ఫ్లాట్స్ ఉన్నాయన్నమాట. ఓరి నీ అమ్మ, ఏంట్రా బాబు ఇది, పొద్దంతా ఎండగొట్టింది, ఇప్పుడు మూడున్నరనేమవుతుంది, వర్షం స్టార్ట్ అవుతుంది. ఇక అమ్మ ఏం నెత్తి ఖరాబు. ఈ టైంలో పడితే చిడి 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 అనిపిస్తుంది వర్షం పడితే. ఇప్పుడు తడిచినాం అనుకో మళ్ళీ ఇంకా వర్క్ చేయాలి అనిపించదు, ఎట్లెట్లనో అవుతుంది అంతా. ఈ టైంలో పడొద్దు, పడితే పొద్దునుంచి అయినా పడాలి, లేదంటే మళ్ళీ ఎప్పుడు ఒక ఈ బ్రేక్ టైంలో పడొద్దు. మనకు బ్రేక్ టైంలో పడ్డది అనుకో డ్యూటీ చేయాలని ఇంట్రెస్ట్ పోతుంది, బంద్ చేసుకొని ఇంటికి పోవాలనిపిస్తుంది. పడితే పీక్ టైంలో పడాలి, సెవెన్ సెవెన్ నుంచి ఆ టైంలో అట్లా పడ్డది అనుకో, అది ఎట్లా వచ్చినాం కదా ఇది చేస్తే ఇన్సెంటివ్ అన్న వస్తుందని చేస్తాం. ఇప్పుడు ఈ బ్రేక్ టైంలో వర్షం పడ్డదంటే ఏమవుతుందంటే, ఏ ఎట్లా ఇంకా టైం ఉంది కదా లాగిన్కి, రూమ్ బంద్ చేసుకొని మళ్ళీ వర్షం తగ్గినాక లాగిన్ చేద్దాం అనుకుంటాం, అయిపోయి అంతే కదా, మళ్ళీ లాగిన్ చేయము, అది కాదు. సో ఈ టైంలో వర్షం పడొద్దు, four to six four to seven మధ్యలో వర్షం పడొద్దు అసలు. సో ఇప్పటికైతే పదహారు ఆర్డర్లు అయినాయి నావి, పదహారు ఆర్డర్లు అయినాయి, అమౌంట్ కూడా థౌజండ్ దాటిపోయింది. చూద్దాం ఈ ఆర్డర్లు కొండాపూర్లు ఇవ్వాలి. వర్షం బాగానే వచ్చేటట్టుంది, మొత్తం మబ్బులు వేసుకున్నాయి పైన మొత్తం. ఇది రెస్టారెంటే క్లోజ్ ఉంది, ఆర్డర్ ఎట్లా వచ్చింది రా బాబు నాకు? అదో అది కనిపిస్తుందా సమోసా స్పాట్, అదే షాపు, మనకు ఆర్డర్ వచ్చింది. అట్లెట్లా వస్తుంది? వాడు ఆన్లైన్ ఆన్ చేస్తే కదా ఆర్డర్స్ రావాలి. రెస్టారెంట్ క్లోజ్ ఉంది, మనకు ఆర్డర్ పడింది. ఇప్పుడు ఏం చేయాలి? స్విగ్గీకి కంప్లైంట్ పెట్టాలి రెస్టారెంట్ క్లోజ్డ్ అని. రెస్టారెంట్ క్లోజ్డ్, ఫొటోస్ అడుగుతాడన్నా, ఫొటోస్ పెట్టేద్దాం. అట్లా ఎట్లా పడతాయో ఏమో మా టైం వేస్ట్ చేయడానికి.
అమ్మ ఏం దరిద్రులు రా నాయన ఈ స్విగ్గీ వాళ్ళు అయితే, ఫోన్ కూడా సరిగ్గా చేయరు. అటు తిరిగి ఇటు తిరిగి టైం వేస్ట్ చేయడానికే రెడీ ఉంటారు. మళ్ళీ క్యాన్సిల్ చేయడానికి వెంటనే చేస్తాడా అంటే చేయడు వెంటనే, మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాలు తీసుకుంటాడు. వానికి ఫోన్ చేయాలి రెస్టారెంట్ ఫోన్కి, వాడు లేపాలి. ఏంది వాడు ఫోన్ లోపల ఉంటుంది రెస్టారెంట్ ఫోన్, ఇంకెట్లా లేపుతాడు? ఫోన్ వస్తుంది, ఫోన్ చేస్తుండు, ఇదేమంటలేరు. Okay press two. Hello, చెప్పండి. ఓకే అండి, అయిపోయింది, thank you. Okay, order cancel అయిపోయింది. ఎంత? పది రూపాయలు వచ్చినాయి. దీనమ్మ, ఈ పది రూపాయల కోసం ఎంత? పది పదిహేను నిమిషాలు వేస్ట్. రెస్టారెంట్ మూసుండగా ఆర్డర్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తారో మరి రెస్టారెంట్ వాళ్ళు కూడా. ఈ ఏఎంబి మాల్లో ఇది ఒక పంచాయతీ ఉంటుంది పెద్దగా. ఈ మాల్లోకేమో డెలివరీ బాయ్స్ టీ షర్ట్ వేసుకుంటే లోపలికి పంపించాడు, టీ షర్ట్లు వేసుకోకపోతేనేమో స్విగ్గీ జొమాటో వాళ్ళు పెనాల్టీ వేస్తారు. టీ షర్ట్లు వేసుకుంటే వీళ్ళు లోపలికి పంపారు. ఇది ఒక ఆర్డర్ పికప్ చేసుకున్నాం మెక్డొనాల్డ్స్ది. ఇది ఇప్పుడు వామోమో పికప్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ రెడీ ఉంది, కానీ వాళ్ళు బయటకు కావట్లే. రెస్టారెంట్కి కాల్ చేస్తుంటేనేమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు వాడు వచ్చేదాకా వెయిట్ చేయాలి, నన్నేమో లోపలికి పంపించారు. వాడి ఫోన్ స్విచ్ ఆఫ్, వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు, వాడు వచ్చేదాకా వెయిట్ చేయాలి. అట్లే సచ్చినట్టు ఇంకా ఏం చేస్తాం. టీ షర్ట్ ఉంటే అలో చేయరు. సిటీలో ప్రతి మాల్లోకి అలో చేస్తారు టీ షర్ట్ వేసుకుంటే కూడా, ఈ మాల్లోకి మాత్రం అలో చేయరు. రీజన్ ఏంటో మనకు తెలియదు మరి. సో తప్పదు ఇంకా కూర్చోవాలి ఇక. టీ షర్ట్ వేసుకున్నాం కాబట్టి కూర్చోవాలి. నార్మల్ డ్రెస్ వేసుకుని వచ్చింటే డైరెక్ట్ వెళ్ళిపోయేవాడిని లోపలికి. టైం వచ్చేసి సిక్స్ థర్టీ సిక్స్ అవుతుంది మామ. ఇప్పటిదాకా ఎన్ని ఆర్డర్లు అయినాయంటే ట్వంటీ త్రీ ఆర్డర్స్ అయినాయి. పదహారు వందల నలభై ఐదు రూపాయలు అమౌంట్ అయింది. తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలు ఉన్న లాగిన్లో. ఇప్పుడు ఇది ఇరవై నాలుగో ఆర్డర్ కాలిఫోర్నియా నుంచి పడ్డది, కానీ రెడీ రాలే. సో వెయిట్ చేస్తున్నా. ఇంకా మధ్యలో అయితే ఏం తినలేదు, బ్రేక్ కూడా తీసుకోలేదు, కంటిన్యూగా చేస్తూనే ఉన్నా. చూద్దాం ఇక ఎంత అవుతుందో నైట్ వరకు. కెమెరాలో ఛార్జింగ్ పెట్టలేదు ఈరోజు. నాలుగైదు రోజుల నుంచి నేను ఎడిట్ చేయలేకుండే, సో ఉంది అనుకుని పెట్టలే, అందుకే తక్కువ ఉంది. సో వీడియోలు కూడా కొంచెం తక్కువ తక్కువ తీస్తున్నాను అనమాట. సర్లే పోయి కొన్ని వాటర్ తాగుదాం రెస్టారెంట్లో, దూపు అవుతుంది.
ఇవి ఊడిపోతున్నాయి ఓకేనే, మా తర్వాత కంప్లైంట్ పెడతా. అక్కడ పోయినాక ఓకే బాయ్, అక్కడ పోయినాక మళ్ళీ కస్టమర్ దగ్గర పోయినాక వచ్చిపోయినా అనుకో, మళ్ళీ మనకు పెనాల్టీ వేస్తాడు. నాకు మొన్ననే మూడు వందలు పెనాల్టీ వేసిండు. మళ్ళీ ఉసిపోతే మళ్ళీ నెత్తి ఖరాబ్. అన్న ఇది ఓపెన్ అవుతున్నాయి చూడు, ఓపెన్ అవుతున్నాయి ఇవి, ఇవి పైన ఓపెన్ అయిపోతున్నాయి. సర్లే, అవి రెండు బాక్సులు ఉన్నాయి, అవి ఇడ్లీలే ఉన్నాయి. అవి అవి రెండు జర కదిలేకుండా పెడితే అయిపోయా. కానీ ఈ బ్యాగ్లో ఊరికే అటు ఇటు అయితే అదే నెత్తి ఖరాబు, బ్యాగ్ నిండా అవే అయినాయి. సర్లే పోదాం, ఏదైతే అయింది. దీనమ్మ ఏమైందంటే బ్లాక్ దగ్గరికి పోయినా, బ్లాక్ దగ్గరికి పోయి రీచ్ కొడుతున్నా అనుకుని డెలివరీ కొట్టేసిన, ఫ్లాట్ నెంబర్ చూసుకోలే. ఎట్లా కథ, ఇట్లా అయితే కష్టమవుతుంది. మళ్ళీ కస్టమర్ వెయిట్ కాల్ చేసేదాకా వెయిట్ చేయాలి. అదే వేరే వేరే అపార్ట్మెంట్స్లలో అయితే ఇది గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి నేను ఆడ ఎంట్రీ చేయించి ఎంట్రీ చేయించి వచ్చింటా కదా, ఆయనకు అడిగితే మళ్ళీ చెప్తాడులే, ఆయనకు అడిగితే చెప్తాడు. సో మళ్ళీ అక్కడికి వెళ్తున్నా అడగనికి, అడిగి మళ్ళీ వచ్చి ఇచ్చి పోవాలి. మేరా అప్రూవల్ हो गया.
हाँ जाओ जाओ, जाके दे देगा।
Flat number, flat number Mahesh नाम पे, फ्लैट नंबर कौन सा है वो पूछने को आई मैं आया फिर फिर इधर महेश तो block twenty six flat number भूल गया मैं.
हाँ नहीं, Mahesh twenty six two zero six.
हाँ two zero six okay, वो पूछने को आया फिर. ఇది వచ్చేసి ముప్పై రెండు ఆర్డర్, ముప్పై మూడు ఆర్డర్, ఇవి రెండు ఇచ్చిన తర్వాత ఇంకొక ఆర్డర్ డెలివరీ చేయాలి. మనం ఇందాక ఒక ఆర్డరు ఎడికి my home author దగ్గర పోయి వచ్చిన, ఆడికి పోయి ఖాళీగా వచ్చిన మళ్ళీ. సో కొంచెం టైం పట్టింది, లేదంటే ఇప్పటిదాకా అయిపోయేవి. ఆల్రెడీ టెన్ ఫిఫ్టీ అయిపోతుంది, టెన్ ఫిఫ్టీ ఫైవ్ అయిపోయింది, ఇంకా లెవెన్ అయినట్టేలే. ఇంకొక ఆర్డర్ డెలివరీ చేయాలి, లెవెన్ థర్టీ అవుతుందో ఆ లాస్ట్ ఆర్డర్ మళ్ళీ ఎక్కడ వేస్తాడో తెలియదు. ఈ ఆర్డర్ ఏడా డెలివరీ చేయాలి? ఫస్ట్ది ఏం పక్కనే ఇవ్వాలి అన్నో, మ్యాప్ చూసుకొని వెళ్ళిపోదాం. అమ్మ ఇటు వెళ్ళాలి గలీలోకి, చలో వెళ్దాం. క్యాష్ ఆన్ డెలివరీ వచ్చింది, ఇది ఫోర్ not nine. అమ్మా డెలివరీ కంప్లీటెడ్. ఇంకొకటి ఎక్కడ ఇవ్వాలి? కుందనా గెస్ట్ హౌస్, ఇక్కడ జైహింద్ గాంధీ లైన్లో వేయాలి. ఇది ఇచ్చేసి ఇంకొక ఆర్డర్ డెలివరీ చేయాలి. టైం పదకొండు అయిపోయింది ఆల్రెడీ. ఇచ్చేద్దాం తొందరగా వెళ్ళి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ రేపు డ్యూటీకి రావాలంటే తొందరగా వెళ్ళి పడుకోవాలి.
ఓడి అమ్మ, లాస్ట్ ఆర్డర్ పడింది. ఎటు పడింది ఇది? లాంగ్ వేసిండు, ఎనభై రూపాయలు వేసిండు ఆర్డరు, ఎనభై మూడు రూపాయలు. అమీర్పేట్ ఏడికయ్యా ఇది? దీనమ్మ అప్డేట్ అయితే లేదు. సరే యాక్సెప్ట్ చేద్దామా? చేద్దాంలే. మళ్ళీ దీనికంటే ఇంకా లాంగ్ వేస్తేనే ఖరాబ్ లాస్ట్ మూమెంట్లో. అమీర్పేట దగ్గరనే కాబట్టి ఏం కాదు, దీనికంటే లాంగ్ వేసిండు అనుకో ఆవులో లేవాల్సి వస్తుంది మళ్ళీ. ఓకే గిన్నె దగ్గర ఉన్నది అనుకో పోతే అయిపోయాగా. ముప్పై నాలుగు రూపాయలు రిటర్న్ ఎర్నింగ్ పెట్టిండు. ఒకవేళ దగ్గర దగ్గర వేస్తే కొడదాం, లేదనుకో బైక్ ఇష్యూ పెట్టేసి సపోర్ట్ దాకా వచ్చేద్దాం. ఏం చేస్తాం ఇంకా. దీనమ్మ ఇదేంటి మావా, తొందరగా ఇస్తాడేమో వెళ్ళిపోదాం అనుకుంటే ఇది రెడీ లేదు. లెవెన్ ట్వంటీ ఫోర్కి రెడీ అవుతుందంట, ఇప్పుడేమో లెవెన్ థర్టీన్ అవుతుంది. ఇంకా పదకొండు పన్నెండు నిమిషాలు వెయిట్ చేయాలి. అప్పటికి రెడీ అవుతుందో లేదో తెలీదు. అంటే వాడు ఇచ్చిన టైం అంత ఉంది, కానీ అది రెడీ అవుతుందో లేదో తెలియదు అప్పటి వరకు. మరి అటు ఇటు ఈరోజు పన్నెండు అయ్యేటట్టుంది, కానీ నేను రూమ్కి వెళ్ళే వరకు పన్నెండు అవుతుందో పన్నెండున్నర అవుతుందో ఇంకా ఏమవుతుందో ఏమోలే. లెవెన్ థర్టీ అవుతుంది మామ ఇప్పుడైతే పికప్ చేసుకున్నా. లెవెన్ థర్టీ అంటే లెవెన్ థర్టీ ఇంకా కాలేదు, లెవెన్ ట్వంటీ సెవెన్ అవుతుంది. ఇంక ఇప్పుడు పికప్ చేసుకున్న ఈ ఆర్డర్ తీసుకెళ్ళి ఎల్లారెడ్డి కూడా ఇవ్వాలి. సరే అక్కడే ఇచ్చేద్దాము, ఇచ్చి పోదాం ఇంకా బంద్ చేసుకొని సాల్ ఈరోజుకి. మళ్ళీ అక్కడ పోయినాక మళ్ళీ రిటర్న్ ఎర్నింగ్ కోసం ఆగితే మళ్ళీ ఎటు పోతాడు ఆర్డర్ వేసి, అవన్నీ మనకెందుకు, పోతే ముప్పై రూపాయలు పోతాయి. బంద్ చేసుకొని రూమ్కి వెళ్ళడం బెటర్. ఏం రోజు అయ్యో. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం. డెలివరీ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా లాగౌట్ చేసేద్దాం. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, లెవెన్ ఫిఫ్టీ అవుతుంది. బంద్ చేద్దాం, మళ్ళీ ఆర్డర్ వేస్తే కష్టం. ఆఫ్లైన్ డన్. ఆఫ్లైన్ అయితే మొత్తం థర్టీ ఫోర్ రూపీస్ లాస్ట్ మనం ఇప్పుడు. అంటే బంద్ చేసినా కదా, సో రిటర్న్ ఎర్నింగ్ రాదు. రిటర్న్ ఎర్నింగ్ ఇప్పుడు బంద్ చేయకపోతే ఆర్డర్ వేస్తాను, ఆర్డర్ వేసి మళ్ళీ అటు ఇటు అయినా దొబ్బుతుండే. ఇంకా అమౌంట్ వచ్చేసి రెండు వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలు అయింది. ఏదైనా ఇంకో ఆర్డర్ కొట్టముందు థర్టీ ఫోర్ ఆర్డర్స్ కంప్లీట్. రెండు వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలు అయింది మామ. ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఇన్సెంటివ్ కాబట్టి మొత్తం ఇంకా మూడు వేల నలభై నాలుగు రూపాయలు అనుకోండి, అంత అయినాయి. పెట్రోల్ అయితే ఈరోజు ఎంత పోయిందో చూసుకోలేదు నేను. ఆల్రెడీ నా దగ్గర ఉండే పెట్రోల్ ఉండే, అదే అయిపోయింది. ఈ రోజు అయితే ఏం కొట్టేయాలి. సో ఎన్ని గంటలు డ్యూటీ అంటే హలో బాబు, వేసుకోండి రా, వేసుకోండి. ఎన్ని గంటలు డ్యూటీ చేసామంటే పద్నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలు డ్యూటీ చేసిన. ఈ మంత్ నా టార్గెట్, నా ఖర్చులు అన్నీ పోను, రూమ్ రెంట్, ఫుడ్ అన్నీ పోను, ఒక ట్వంటీ ట్వంటీ థౌజండ్ అయినా సేవింగ్స్ చేసుకుందాం అనుకుంటున్నా. మరి ఏమవుతుందో చూడాలి. ఈరోజు త్రీ థౌజండ్ చేద్దాం అనుకున్నా, చేసేసిన. ఇంకా ఈ మంత్ మొత్తం ఖర్చులు అన్నీ పోను, ట్వంటీ అవుతాయో లేదో కమెంట్ అయితే చేయండి మరి, కమెంట్ అయితే చేయండి మామ, మరి అవుతాయో లేదో మీరు చేయండి. ఎటు పోతున్నా నేను? కరెక్టే పోతున్నానా? అర్థం కావట్లే. సర్లే ఎటో అటు పోదాం, ఏ గల్లీలో పోయినా మెయిన్ రోడ్కి వెళ్తే చాలు. ఓకే గాయస్, బాయ్. నేను వెళ్ళిపోతున్నా ఇంటికి, ఇంకా వెళ్ళి పడుకుంటా. Good night.